అంగన్వాడీ కార్యకర్తలు ఇంతవరకు సుమారుగా 26 రోజుల నుంచి నిరాహార దీక్షలు చేస్తూనే ఉన్నారు. కానీ ప్రభుత్వం ఎక్కడ వాళ్ళ డిమాండ్స్ కానీ వాళ్ళ వేతనాలు కానీ సవరించడం కానీ హామీలు ఇవ్వడం కానీ జరగలేదు. అందువల్లనే ఈ రోజు నుంచి నిరవధిక నిరాహార దీక్షలు మన పెందుర్తి ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర అంబేద్కర్ విగ్రహం దగ్గర నేటి నుంచి నిరవధిక నిరాహార దీక్షలు చేయుచున్నారు.
గత 26 రోజుల నుంచి మేము సమ్మె చేస్తున్నాం. ఈ సమ్మెకు కారణం ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు గతంలో ప్రభుత్వానికి రాకముందు అంగన్వాడీలకి నేను న్యాయం చేస్తాను, అంగన్వాడీలు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తాను, కనీస వేతనం ఇస్తా కూడా తగ్గిస్తానని మా మీద హామీలు ఇచ్చి వచ్చిన ఈ ప్రభుత్వం ఈ రోజు 4.5 సంవత్సరాల కాలం పాటు నోరు మెదపకుండా ఉన్నది. సరే, ఎలక్షన్ మూమెంట్ వస్తుంది, అయినా ప్రభుత్వం నోరు ఇప్పలేదని మేము అయ్యా మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చండి అని గత కొన్ని నెలలుగా మేము ప్రతిరోజు రిప్రజెంటేషన్లు ఇస్తున్నా సరే అవన్నీ బుట్టదాఖలు చేసిన ఈ ప్రభుత్వం ఈరోజు మేము సమ్మె పోరాటానికి దిగేటప్పుడు ఇప్పుడు అన్ని జీవోలు గుర్తులు వస్తున్నాయి ఈ ప్రభుత్వానికి. ఈరోజు ప్రత్యేకంగా మమ్మల్ని ఈ రిలే నిరాహార దీక్షల్లో కూర్చున్న వాళ్ళని కూడా ఆయన మనశ్శాంతిగా కూర్చొనివ్వకుండా ఇప్పటికిప్పుడే మా మీద యాస్మా ప్రయోగించడానికి అంగన్వాడీల మీద ఉక్కుపాదం మోపుతాను అని జీవో నెంబర్ 2ని తీసుకొచ్చి చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నారండి ఈ ప్రభుత్వం. ఆకలి మంటలతో రోడ్డెక్కిన అంగన్వాడీ మహిళలను కూడా చూడకుండా రోజుకొక చట్టాన్ని తీసుకొచ్చి నిమిషానికి ఒక వేదంతో ఫస్ట్ మమ్మల్ని మా మీద సచివాలయం ఉద్యోగుల్ని ప్రయోగించారు, విఆర్ఓలు ప్రయోగించారు, విఐలు అందరినీ ప్రయోగించారు. ఎవ్వరూ కూడా ఇది న్యాయం కాదని, ఎవరు సమస్యలు వాళ్ళు తీర్చుకోండి అని వాళ్ళు దూరంగా జరిగినప్పటికీ కూడా ప్రభుత్వం ఇప్పుడు రకరకాల జీవోలతోటి మమ్మల్ని ఇబ్బంది పెట్టి ఈ రోజు ప్రత్యేకంగా 6 నెలల వరకు మీరు ఎటువంటి సమ్మెలు చేయడానికి వీల్లేదు, ఎటువంటి పోరాటాలు చేయడానికి వీల్లేదని రెండో నెంబర్ జీవోని ఈ రోజు ఇప్పుడే ప్రతిపాదించిందంట. చాలా ఇది ఈ ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకపోతే.